ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎటువైపు మద్దతు ఇవ్వబోతోంది? ఎన్డీఏ కూటమి వైపు మొగ్గు చూపుతుందా లేదా మరో ఆలోచన చేస్తోందా? కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ జగన్కు ఫోన్ చేస్తున్న నేపథ్యంలో దీనిపై అధికార ప్రకటన చేసేందుకు YCP కసరత్తు చేస్తోందా? ఇదే పొలిటికల్ సర్కిల్లో జోరందుకుంటున్న చర్చ. అటు జగన్ నిర్ణయం ఎలా ఉండనుందని తెలుసుకోవాలందా? Let's watch the story.
అదేదో పాత సినిమాలో ఒక పాపులర్ పాట ఉంది, పిలిచేవారు ఉంటే పలికేది నేను అని. మరి రాజకీయాల్లో కూడా చాలా పిలుపులు వలపులు ఉంటాయి. అలాగే తలుపులు తెరవడాలు, రాచమార్గాలు కూడా ఉంటాయి. కొన్ని ఈక్వేషన్స్ కూడా ఈ తలుపులు, పిలుపులు, వలపుల మధ్య ఇట్టే కుదురుతాయి. ఇప్పుడు ఏపీలో రాజకీయం చూస్తే అలాంటిదే ఒకటి జరుగుతుందా అన్నదే చర్చగా ఉంది. ఏపీలో YCP న్యూట్రల్ పార్టీగా ఉంటోంది. కేంద్ర స్థాయిలో బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమితో కానీ, అలాగే Congress నాయకత్వంలోని ఇండియా కూటమితో కానీ YCP కి రాజకీయ బంధమైతే లేదు అని ఆ పార్టీ వారు చెప్పుకుంటారు. YCP ఏ కూటమిలో లేదంటారు. కానీ బీజేపీతో నిత్యం అంటకాగుతూనే ఉంటుందనే ఆరోపణ ఫ్యాను పార్టీపై ఉంది. YCP ఏనాడు ఎన్డీఏకి వ్యతిరేకమని చెప్పలేదు. అలాగని ఏ పార్టీకి సాగిలపడ్డానని కూడా ఒప్పుకోలేదు. ఆ మాటకొస్తే బీజేపీ తీసుకునే నిర్ణయాన్ని ఏనాడు పార్లమెంట్లో వ్యతిరేకించలేదు జగన్. తాజాగా మరోసారి ఆయన తల ఊపే సందర్భం వచ్చింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి రాధాకృష్ణన్కు YCP మద్దతు కోరుతూ బీజేపీ అగ్రనేత, కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ జగన్కు ఫోన్ చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూటమి అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని కోరారు. అయితే YCP లోకల్ పార్టీ, ఆ పార్టీలో నిర్ణయాధికారం అంతా పార్టీ అధ్యక్షుడిదే. పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం కేవలం ఊహాజనితమే. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూటమి అభ్యర్థికి మద్దతు ఇచ్చే విషయంపై పార్టీలో చర్చించి చెబుతానంటూ రాజ్నాథ్ సింగ్కి జగన్ సమాధానం చెప్పినట్టు జరుగుతోంది ప్రచారం. పార్టీలో కీలక నిర్ణయాలని ఏకపక్షంగా తీసుకునే జగన్ చర్చలు జరిపి చెబుతాననడంపై భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అయితే Congress పార్టీ మాత్రం YCP కి బీజేపీకి మధ్య లోపాయికారీ ఒప్పందం ఉందని తరచూ ఆరోపిస్తూ వస్తుంది. ముఖ్యంగా ఏపీ పీసీసీ చీఫ్గా షర్మిల ఎన్నికయ్యాక జగన్ మీద నేరుగానే ఈ తరహా కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. ఏపీలో YCP ఎంపీలు అంతా బీజేపీకే సపోర్ట్ అని ఆమె ఇటీవలే అన్నారు. ఈ నేపథ్యంలో వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ను కాషాయ పార్టీ సవాలుగా తీసుకున్నట్టు తెలుస్తోంది. ఎలాగైనా ఇండియా కూటమిని ఓడించాలని ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా ఎక్కువ పార్టీలు పరోక్షంగా అయినా తమతోనే ఉన్నాయని చెప్పుకోవాలి. అలా జాతీయ రాజకీయాల్లో ఇండియా కూటమిని దెబ్బతీయాలి. ఈ ఎత్తుగడతోనే బీజేపీ జగన్కి టచ్లోకి వచ్చింది. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్కే ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి విపక్షాలను కోఆర్డినేట్ చేసుకునే బాధ్యతను అప్పగించింది. దాంతో ఆయన జగన్కి ఫోన్ చేసి మాట్లాడారు. తమ అభ్యర్థి మద్దతు ఇవ్వాలని కోరారు. కాగా ఇప్పటికే ఏపీలో చూస్తే బీజేపీ నేతలంతా YCP మీద భారీ స్థాయిలో విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమికి YCP మద్దతు ఇస్తుందా లేదా అనేది సస్పెన్స్గా మారింది. ఇకపోతే కేంద్రంలో ఎన్డీఏ, యూపీఏ రెండు కూటములు ఉన్నాయి. దాదాపు చాలా పార్టీలు ఈ రెండు కూటముల్లో ఏదో ఒక దాన్ని ఎంపిక చేసుకుంటున్నాయి. అయితే బీజేపీతో ఉంటాయి, లేకపోతే Congress పంచన చేరతాయి. అవకాశాన్ని బట్టి రెండు కూటములతో దోబూచులాడే పార్టీలో కూడా జగన్ మాత్రం ఏపీలో ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా పోటీ చేస్తారు. కేంద్రంలో మాత్రం అదే కూటమి తీసుకునే నిర్ణయాలకు మద్దతు తెలుపుతూ ఉంటారు. ఈ డబుల్ గేమ్ కనీసం ఆ పార్టీ నేతలకు కూడా అర్థం కాదు. కేవలం వ్యక్తిగత ప్రయోజనాల కోసమే జగన్ ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే ఉపరాష్ట్రపతి పదవి రాజ్యాంగ పదవి కాబట్టి ఇందులో రాజకీయం చూడకూడదని అనుకుంటే మాత్రం బీజేపీ అభ్యర్థికే మద్దతు ఇవ్వచ్చు అన్నది మరో వాదనగా ఉంది అంటున్నారు. కానీ సెప్టెంబర్ 9న ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం పోలింగ్ జరగనుంది. ఆగస్టు 21న నామినేషన్కు చివరి తేదీ కావడంతో అటు ఎన్డీఏ కూటమి తమ అభ్యర్థిని ప్రకటించగా ఇండియా కూటమి సైతం తమ అభ్యర్థిని ప్రకటించింది. ఈ మేరకు ఇండియా కూటమి సమావేశం అనంతరం Congress అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పేరును ప్రకటించారు. అయితే లోక్సభలో మొత్తం 543లో ఒక సీటు ఖాళీగా ఉంది. రాజ్యసభలో 5 ఖాళీలు ఉన్నాయి. ప్రస్తుతం ఎలక్టోరల్ 782 మంది ఎంపీలున్నారు. 782 మంది ఎంపీల్లో లోక్సభ నుంచి 542, రాజ్యసభ నుంచి 240 మంది ఉన్నారు. ప్రస్తుతం పార్లమెంట్లో అధికార పక్షం ఎన్డీఏ కూటమిగా, ప్రతిపక్షం ఇండియా కూటమిగా ఉన్నాయి. కొన్ని ప్రాంతీయ పార్టీలు BRS, వైఎస్ఆర్సీపీలు న్యూట్రల్గా ఉన్నాయి. దీంతో ఎన్నిక జరిగితే కూటమిలో లేని పార్టీలే కీలకంగా మారనున్నాయి. బీజేపీ ప్రతిపాదనపై YCP సానుకూలంగా స్పందించే అవకాశం ఉన్నట్టు రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అలాగే BRS కూడా బీజేపీకి సపోర్ట్ చేసే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి జగన్ మనసులో ఏముందో తెలియాలంటే వేచి చూడాల్సిందే.